నేను ఎన్ని శ్రమల్లోకి వెళ్ళినా, ఒకవేళ శ్రమలో ఈ బంధకాల నుంచి వస్తా, వచ్చిన తర్వాత ఇదే సువార్త కంటిన్యూ. ఒకవేళ చావాల్సి వచ్చినా చచ్చినా కూడా మీరు మాత్రం ఈ యొక్క దైవ గ్రంథాన్ని విడిచిపెట్టమాకండి. దైవ గ్రంథాన్ని అనుసరించండి. దుర్బోధల వైపు వెళ్ళమాకండి. మీ మార్గాన్ని తప్పిస్తారు. వాళ్ళ అబద్ధ ధనం కోసం, వాళ్ళకి కావాల్సినటువంటి స్టేటస్ కోసం, వాళ్ళ గొప్పతనం కోసం, ఎక్కువ మందిని సంపాదిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కువ దేవుడు మెచ్చుకుంటాడని చెప్పి అబద్ధం చెప్పి ఈ లోకంలోనే సంపాదన మీదకి వెళ్ళిపోయిన వారు వాళ్ళు. ఆత్మలు సంపాదిస్తే మనకేదో వస్తుందని కాదు, ఆస్తులు సంపాదించుకుంటే హ్యాపీగా బతకచ్చు అన్న స్థితిలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అటువంటి వారిని చూడకండి. ఫిలిప్పీలో ఉన్నటువంటి సంగమా, ఈ బైబుల్ అనుసరించండి. ఈ బైబుల్ ఏం చెప్తుందో దాని వైపు చూడండి. అబద్ధ ధనం సంపాదించుకున్న వాడి మాటలు వినమాకండి. ఏ సేవకుడైనా సరే ఈ సేవకుడు ముందు యేసుక్రీస్తు వారి ముందు సమము కాదు. యేసుక్రీస్తు వారిని చూపించిన వాడు వాడు సేవకుడు కాదు, దొంగ, దోచుకునేవాడు అని చెప్పి చదవండి, బైబుల్ చదవండి. బైబుల్ చెప్తున్నాడు, ఈ మార్గం నుంచి తప్పిపోమాకండి, గౌరవించండి, ప్రేమించండి, కానీ ఆస్తులు పంచేయమాకండి. వాళ్ళకి దుర్మార్గులకు ఆస్తులు పంచకండి, దుర్మార్గులకు ఆస్తులు ఇవ్వమాకండి.